మొక్కై వంగనిది మానై వంగుతుందా అని నెగెటివ్ కమెంట్స్ ఏమన్నా వస్తే వెంటనే రియాక్ట్ అయిపోతాను నేను. ఎందుకంటే ఫస్ట్‌లోనే వాళ్ళకి గట్టిగా గడ్డి పెట్టేస్తే ఇంక నెగెటివ్ కమెంట్స్ చేయకుండా ఉంటారని. బుద్ధుడికి అదేదో చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు నాకు నిన్న మా వారి మాటలతో జ్ఞానోదయం అయిందనమాట. నీకే జ్ఞానోదయం కలిగించే అంత గొప్ప మాటలు ఏంటక్కా అని మీరు అనుకోవచ్చు. మాటలు వినడానికి సింపుల్ గానే ఉంటాయి గానీ అందులో మీనింగ్ అర్థమైతే అందులో డెప్త్ అర్థమవుతది. బియ్యం పాలతో కలిపితే పాయసం అవుతది. ఎసరుతో కలిపితే అన్నం అవుతది. పసుపుతో కలిపితే అక్షంతలు అవుతాయి. అదే బొగ్గుతో కలిపితే చేతబడి చేయడానికి తప్పితే దేనికి పనికిరావు. నీకు రోజుకో వెయ్యి కమెంట్స్ వస్తాయి. మహా అయితే అందులో పది నెగెటివ్ కమెంట్స్ ఉంటాయేమో. నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వాలని తొమ్మిది వందల తొంభై మంది కమెంట్ చేస్తుంటే నువ్వు బాధపడాలని చేసే ఆ పది మంది కమెంట్స్‌కి ఎందుకు రియాక్ట్ అవుతున్నావు నువ్వు ఆలోచించు అన్నారు. నిజమే కదా అనిపించింది నాకు కూడా. మా వారిచ్చే స్పీచ్ వింటూ నేను ఇక్కడ బటర్ ప్రిపేర్ చేసుకుంటున్నా. ఏం లేదు, మీగడ కలెక్ట్ చేసుకొని అందులో నుంచి వెన్న తీసి ఆ వెన్నలో కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకొని బటర్ పేపర్ వేసి స్టోర్ చేసి పెట్టుకోవడమే.